Jaya Jaya Shankara నారీ శక్తి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన స్టూడియోకి ఇద్దరు మహిళలు, అంటే వారి వారి రంగాల్లో నిష్ణాతులైన వారు మన ముందున్నారు. మహిళా ప్రగతి ఎలా ఉంటుందో, వారు ఏ విధంగా మహిళల్ని తీర్చిదిద్దారో, ఇటువంటి అంశాలపైన వారిని కొన్ని ప్రశ్నల ద్వారా వారి అభిప్రాయాలను తెలుసుకుందాం. ముందుగా ఉషా గారు. ఉషా గారు మోటివేషనల్ థెరపిస్ట్. అంటే ఆవిడ చెప్పిన అంశాలని ఎంతోమంది విద్యార్థులు, స్త్రీలు గమనించుకుని వాటి ద్వారా ఎన్నో గొప్ప గొప్ప ప్రయత్నాలు చేసి సఫలీకృతులయ్యారు. ఆ తర్వాత ఈరోజు ముందు మన ముందుకు వస్తున్నటువంటి కారుణ్య వెల్ఫేర్ సొసైటీ అధ్యక్షురాలు, ఫౌండర్ మెంబర్ శ్రీమతి వీణా సరస్వతి గారు. ఈవిడ గోమాత సేవలో ఎన్నెన్నో కుంభమేళాలో ఎన్నో అవార్డులు, రివార్డులు కూడా తీసుకున్నారు. స్టేట్ ప్రెసిడెంట్గా కూడా గోమాత సేవా రక్షణ సమితి అధ్యక్షురాలిగా కూడా ఉన్నారు. మరి ఈరోజు వీరిద్దరూ మన స్టూడియోకి విచ్చేశారు. మరి వెంటనే వారిని పరిచయం చేసుకుని ఈ ప్రపంచ మహిళా దినోత్సవంలో వారి భాగస్వామ్యం ఎంతుందో తెలుసుకుందాం. నమస్కారం అండి ఉషా గారు అండ్ సరస్వతి గారు,
నమస్తే అండి.
నమస్కారం అండి.
ఇద్దరికీ నమస్కారం అండి.
నమస్కారం
ముందుగా మీరిరువురికి శుభాకాంక్షలు ప్రపంచ మహిళా దినోత్సవ సందర్భంగా.
మీకు కూడా మేడం.
మీకన్నా.
Thank you అండి. మరి మీరు మోటివేషనల్ థెరపిస్ట్ అన్నారు, అంటే ఎంతోమందికి మార్గదర్శకత్వం వహించారు అటు చదువులో కాను కానీ స్త్రీలు అన్ని రంగాల్లో ముందుకు రావాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలా స్ఫూర్తిని పొందాలి, ఎలా ఉంటే స్త్రీలు ముందడుగు వేస్తారు అన్న విషయాన్ని మాకు తెలియచేయండి.
ముందుగా స్త్రీ అంటే ఒక చాలా గొప్పమై వరం అండి. ఒక స్త్రీగా పుట్టడమే ఒక గొప్ప వరము. ఒక మహిళ తన ఎప్పుడు తనను తాను ఒక ప్రకృతితో పోల్చుకోవచ్చు. సో మహిళ ఎప్పుడు ప్రకృతితో పోల్చబడింది కాబట్టి తన ఒక పంచభూతము. సో పంచభూతాలలో తను కలిసిపోయి తనకి ఇవ్వడమే తెలియాలి తప్ప ఒక తీసుకోవడం అనేది తనలో ఉండకూడదు. సో ఎప్పుడైతే తనకి అలా ఇవ్వడమే గుణంగా తనను మలుచుకోగలిగితే తనను తను సో తనలో సహనశక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. అండ్ తనకి ఏ కోరిక అంటే ఆ కోరిక, ఎవరితో అంటే వాళ్ళతో ఒక బంధాన్ని చాలా విజయంగా తన జీవితాన్ని ముందుకు వెళ్ళే అవకాశాలు ఉంటాయండి.
చాలా బాగా చెప్పారండి. మరి సరస్వతి గారు, మీరు కారుణ్య సేవా సమితి అంటే వెల్ఫేర్ సొసైటీ మీరు స్థాపించారు కదా, మరి దీని ముఖ్య ఉద్దేశం ఏంటి? మహిళలకు ఈ సొసైటీ ద్వారా ఎటువంటి అంటే వారి ప్రగతికి మీరు ఎలా తోడ్పడుతున్నారో తెలియజేయండి.
శ్రీ గురుభ్యో నమః. జయ గురుదత్త, జయ గోమాతాకి.
ఆ, ఎత్ర నార్యంతు పూజ్యంతే తత్ర రమంత దేవత.
అవును
ఎక్కడైతే స్త్రీలను గౌరవింపబడతారో అక్కడ ఉన్నత స్థాయికి ఆ ఇల్లు ఎప్పుడూ విరజిల్లుతుంది. సో స్త్రీలను గౌరవించడం మన సంప్రదాయం. భారతదేశంలోనే స్త్రీలను గౌరవించడానికి అనేక అనేక కార్యక్రమాలు, అనేక అనేక చర్యలు తీసుకుంటున్నారు ఇన్ఫ్యాక్ట్. అయితే ఇప్పుడు ఇక్కడ స్త్రీలని మనం గౌరవించుకోవడము అని చెప్పుకోవాల్సి వస్తుంది.
అవును.
ఎందుకంటే అంతకుముందు పూర్వకాలంలో మీరు చూసినట్టయితే ప్రతి ఒక్క స్త్రీని కూడా ఇంట్లో దేవతలాగా వాళ్ళు చూసుకునేవాళ్ళు. ఇప్పుడు కాలం మారిపోతూ ఉంది. కాలం అనుసారంగా స్త్రీలు కూడా, మహిళలు కూడా దేనిట్లో తక్కువ కాదని అంతరిక్షంలో కూడా ప్రయాణం చేసి వచ్చారు, శిఖరాలు ఎక్కి వచ్చారు, ప్రతి రంగంలోనూ వాళ్ళు ముందు ఉన్నారు. సో అన్ని రంగంలో మనం ఎక్కడైనా ఉండ ఉండగలుగుతామన్నది స్త్రీ చాటి చెప్తున్నారు. బట్ స్టిల్ ఆ స్త్రీని అలాగే అణచివేయబడుతున్నారు కూడా. ఒక పక్కన మనం ఎంత ఎదుగుతున్నామని మనం చెప్పుకుంటున్నా కూడా అదేవిధంగా కొన్ని రాష్ట్రాల్లో, కొన్ని దేశాల్లో ఒక్కొక్కసారి మన ఇంటి పక్కనే చూస్తే కూడా స్త్రీలు అణిచివేయబడుతున్నారు. సో ఇవి అణచివేయబడటం అన్నది మనకు వెలుగులోకి వెరీ ఫాస్ట్గా వస్తుంది. వచ్చినప్పుడు దాని తద్వారా చర్యలు, ఆ సమాజంలో ఆ స్త్రీ ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటుందని అన్న విషయం మనం అందరం చూస్తూనే ఉన్నాం, నిత్యం పేపర్లో చూస్తూనే ఉన్నాము. ఎగ్జాంపుల్ నిన్న చూస్తే రవలి కేసు కూడా మనందరికీ తెలిసిందే. సో ఇట్లాంటి సందర్భాల్లో మనం ఎంత గౌరవించుకోవాలని చూస్తున్న అనుకున్నప్పుడు సమయంలో ఇట్లాంటివన్నీ మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. అందులో ఇప్పుడు ఇంటర్నేషనల్ womens day సందర్భంగా ఇట్లాంటి న్యూస్లు రీసెంట్గా రవలి న్యూస్లు అవన్నీ వినడం కూడా చాలా బాధాకరము. ఒక కన్న తల్లికి తెలుస్తుంది, కన్న బిడ్డని పోగొట్టుకున్న బాధ కన్న తల్లికే తెలుస్తుంది. తను కూడా ఒక తల్లియే కాబట్టి ప్రతి తల్లిలు ఒక ఒక ఇంటి స్త్రీ తల్లిగా కావచ్చు, అక్కగా కావచ్చు, చెల్లిగా కావచ్చు, ఒక ఇంటి ఆడబడుచు కావచ్చు, ఒకరికి చెల్లెగా కావచ్చు, ఒకరికి వదినగా కావచ్చు, ఎక్కడ వెళ్ళినా తను స్త్రీయే. ఎందుకంటే తల్లిగారింట్లో పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు తను ఎదిగి తన సర్వస్వము ఇంటి తల్లిదండ్రులను వదులుకొని, ఒక ప్రేష ఒక ప్రవేశంని వదులుకొని ఒక కొత్త కుటుంబం, తెలియని కుటుంబంలోకి ప్రవేశిస్తుంది. ఆ ప్రవేశించినప్పుడు అత్తమామలని గౌరవించడము అదంతా కూడా తల్లిదండ్రులు నేర్పే పద్ధతిలో మనం చూస్తున్నాం ఇప్పుడు. సో ఆ క్రమబద్ధీకరణలో తల్లిదండ్రులను గౌరవించినట్టే తను అత్తమామలను గౌరవించడము, బా భర్తని గౌరవించడము, తన పిల్లలకి చక్కగా బుద్ధి చెప్పడము, ఇట్లాంటివి అన్నది ఇంకా మనం చూడాలి. ఇప్పుడు మనము స్కూల్స్లో చూస్తున్నాము పిల్లల్ని అంత మొబైల్ స్మార్ట్ ఫోన్స్ ద్వారా పిల్లలు ఎలా చెడిపోతున్నారు, అట్లాగే మంచి కూడా నేర్చుకుంటున్నారు.
అవును అవును
సో మంచి చెడు అన్నది ప్రతి ఒక్క మనసులో వాళ్ళు నిర్మించుకోవాలి. మనం ఎంతసేపు వాళ్ళ వెనకాల ఉండి చెప్పలేము. మంచి చెడు అన్నది ప్రతి ఒక్క స్త్రీ కూడా గౌరవించాలి.
అది మంచి చెడు తనలో తను ఇమ్మడింపజేసుకొని దాన్ని బయటికి తీసుకొచ్చి ప్రజలకి అందించాలి. సో ఇది ఎలా జరుగుతుంది అంటే తను ఎప్పుడైతే చైతన్యం జరిగి బయటికి వచ్చి తను చెప్పగలుగుతుందో అప్పుడే జరుగుతుంది. ఎంతసేపు మనం ఇంట్లోనే ఉన్నా మనకి ఎందుకులే అని వదిలేస్తే అది రాదు. ప్రతి ఒక్క స్త్రీ చైతన్యపరచాలి, బయటికి వచ్చి తను కూడా తను మంచి చెడులు తన ప్రజం ఇంటి దగ్గర మన ఇంట్లో ఉన్న సొసైటీని ఫస్ట్ బాగు చేసుకుంటే ఆ సొసైటీ పోయి మన స్టేట్ కావచ్చు, స్టేట్ పోయి దేశం అంతటా కూడా కావచ్చు. అది మన ఇంటి దగ్గర నుంచే స్టార్ట్ చేయాలి. ప్రజలను చైతన్యపరచాలి. మన పక్కన జరిగే ఏ సంఘటనలను కూడా మనము ధైర్యంగా ఎదుర్కొని వాళ్ళకి మంచి చెడులు చెప్పడం. ఎందుకంటే state I I H R C state general సెక్ర సెక్రటరీని కూడా నేను. సో నాకు చాలా కేసెస్ కూడా వస్తుంటాయి. ప్రస్తుతము మన ఆడవాళ్ళ మీద జరిగే అత్యాచారాలే కానివ్వండి, ఇంట్లో ఉన్న సమస్యలే కానివ్వండి, ఏదైనా కానీ కౌన్సిలింగ్స్ కూడా చేస్తుంటాను. సో ఆ చేసినప్పుడు వాళ్ళు చెప్పే ఒక్కొక్కటి చూస్తుంటే కళ్ళు చెదిరిపోతుంటాయి. ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం ఇచ్చినా కూడా మనం ఎంత ఇవ్వగలుగుతాం చెప్పండి. పరిష్కారం ఇచ్చి వాళ్ళు సాల్వ్ చేసినాక కూడా కొన్ని మళ్ళీ ఎదుర్కోవాల్సి వస్తాయి వాళ్ళకి. సొసైటీ అన్నాక ఆడవాళ్ళకి ఎప్పుడు కూడా చిన్న చూపుగా చూస్తున్నారు. సో అది చూడకూడదని నేను చెప్పుకుంటున్నాను ఈ ఈ వేదిక మీద.
ఓకేనండి. మీరు పర్సనాలిటీ డెవలప్మెంట్, స్త్రీలలో పర్సనాలిటీ డెవలప్మెంట్ ఎలా ఉండాలంటారు? దానికి మీరు మోటివేషనల్ థెరపిస్ట్గా, ఒక స్త్రీగా మీరు పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి స్త్రీలలో ఎలా ఉంటే బాగుంటుందో చెప్పండి మాకు.
స్త్రీ పాత్ర చాలా ముఖ్యమైనది ఈ విశ్వంలో. తన ఒక తల్లిగా, ఒక భార్యగా, ఒక సంఘ సేవగా, సంఘ సేవకురాలుగా, సో సమాజాన్ని నడిపించే బాధ్యత, కుటుంబాన్ని నడిపించే బాధ్యత, తనను తను నడిపించుకునే బాధ్యత. సో ఇంత ప్రముఖమైన ప్రా పాత్ర ఒక మహిళలో ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ తన తనను తాను నిలబెట్టుకోవాలంటే ఈ కాలం ఇదివరకు ఏంటంటే మహిళలు గృహిణులుగా ఇంట్లోకే పరిమితమయ్యారు. ఇప్పుడు గృహిణుల నుండి వాళ్ళు గృహలక్ష్మి నుంచి కెరియర్ లక్ష్మి వైపు బాట పట్టారు. దీనికి ఒక ఇంపార్టెంట్ కారణం ఏంటంటే, ముఖ్యమైన కారణం ఏంటంటే వాళ్ళను క్రితం ఇదివరకు కాలంలో ఇప్పుడు కూడా కాస్త ఉన్నది, పూర్తిగా మాసిపోయిందన్నము. ఏంటంటే వాళ్ళను బానిసగా చూడడం ఒక పద్ధతిగా ఉండేది. సో దానికి అణచివేతతనానికే వాళ్ళు ఒక విద్య కనుక వాళ్ళు సాధించగలిగితే ఒక ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళగలుగుతారు. వాళ్ళు వాళ్ళు ఒక ఆర్థిక భద్రతను కూడా ఏర్పరచుకునే వైపు వాళ్ళు ఆలోచన మొగ్గింది. సో ఇప్పుడు వాళ్ళు కుటుంబానికి, తనకు ప్లస్ సమాజానికి ఒక స్త్రీ ఇప్పుడు ఇవాళ రోజు ఒక కెరియర్ లక్ష్మిగా ఎదుగుతోంది. సో ఎక్కడ తక్కువ చెయ్యట్లేదు తను. అలా అణిచివేతతనం తన పైన జ అలా అనాచికరంగా జరుగుతున్నా కానీ తను కుటుంబాన్ని, కుటుంబ సభ్యులని అలా అంతే గౌరవంగా చూస్తుంది. ఒక స్త్రీ ఉద్యోగానికి వెళ్ళినా కానీ తన పిల్లోడికి అన్నీ ఇంట్లో సమకూర్చుకొని, ఇదివరకు కాలంలో కూడా టీచర్స్ ఉండేది. ప్రతి విద్యా విద్యార్థి విద్యాలయాల్లో టీచర్గా పనిచేసే వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి మహిళలు ఉద్యోగాలు చేస్తున్నారు. కానీ ఎప్పుడూ ఇంతగా కెరియర్ వైపే దృష్టి పెడుతున్నారు మహిళలు అనే ఆరోపణలు రాలేదు. ఈ కాలం ఏమైపోయిందంటే ఒక మహిళ పూర్తిగా ఉద్యోగానికే సమయం కేటాయిస్తోంది అనేది ఒక ఆరోపణ వస్తుంది. అయినా కానీ వాళ్ళ ఉద్యోగరీతిగా వాళ్ళు న్యాయం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు పెద్ద రంగాలలో ఉన్నారు. అండ్ ఇవాళ గర్వకారణమైన విషయం ఏంటంటే ఇప్పుడు మన defence minister and foreign minister ఇద్దరు కూడా మహిళలు, నిర్మలా సీతారామన్ గారు అండ్ సుష్మా స్వరాజ్ గారు మహిళలు. ఇంకొక విశేషమైన మహిళ ఏంటంటే మహిళ ఉన్నారు, తన అవిధి చతుర్వేది. సో తన ఫైటర్ ప్లేన్ కూడా నడిపించారు. అంటే ఒక మహిళ గృహిణి నుంచి ఈ స్థాయికి అవకాశాలు ఉంటే వాళ్ళ ఇంటెలిజెన్స్ అనేది అంత వాళ్ళ ఇంటెలిజెన్స్ అనే దానికి ఎక్స్పోజర్ కనుక, అవకాశాలు కనుక, ఆ వాతావరణం కనుక ఇదైతే పురుషుల సహకారంతో సాధ్యమవుతుంది.
అంత అంత ఎత్తుకి ఎదగగలుగుతుందంటారు. కల్పిస్తే
వాళ్ళ నీడలోనే ఒక స్త్రీ బ
అంటే వీళ్ళిద్దరికి మధ్య మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలంటారు.
మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉండాలి.
మరి సరస్వతి గారు, మీరు హ్యూమన్ రైట్స్ కమిటీకి స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నారు కదా, మరి ఎటువంటి అరాచకాలు స్త్రీలపైన జరుగుతున్నాయి, వాటి పరిష్కారాలు ఎలా మీరు తీర్చారు? అంటే వాటిని పరిష్కారాలు కొంతమంది వచ్చి ఆవేదన వ్యక్తం చేస్తూ ఉంటారు స్త్రీలందరూ, అలాంటప్పుడు మీరు ఎటువంటి సలహాలు ఇచ్చి వాళ్ళు ఇంకా ఉన్నతలుగా ఎదగడానికి, వారి యొక్క సమస్యని పరిష్కరించడానికి మీరు తోడ్పడగలిగారో చెప్పండి.
అవును, మంచి ప్రశ్న వేశారు. యాక్చువల్గా ఈ ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్లో మనకు ఎక్కువ మహిళలకు సంబంధిత కంప్లైంట్స్ ఎక్కువ వస్తుంటాయి.
అవును.
ఎందుకంటే ప్రతి ఇంట్లోనూ మనకు మహిళ ఒక స్త్రీగా కానీ సిస్టర్గా కానీ ఉంటారు, మనకు తెలిసిన విషయమే. అయితే ఇక్కడ ఏం జరుగుతుందంటే అప్పట్లో వరకట్నం అన్నది పిశాచం ఉంది. ఇప్పుడు కూడా అఫ్కోర్స్ మనకు తెలియని కొన్ని వరకట్నాలు ఇంకా జరుగుతూనే ఉన్నాయి, వరకట్నాల మీద సమస్యలు ఇంకా తలెత్తుతూనే ఉన్నాయి. అటు హస్బెండ్ కానివ్వండి, ఇటు ఇన్లాస్ కానివ్వండి, ఇటు సొసైటీ పరంగా కానివ్వండి, తను ఎన్నో సమస్యలు ఎదుర్కొంటుంది. రీసెంట్గా మనకు తెలిసిన ఒక కౌన్సిలింగ్ ఒక మైనారిటీ లేడీ వచ్చిందనమాట. తనకు ప్రాబ్లం ఏంటి అంటే ఆల్రెడీ పెళ్ళయింది, తల్లిదండ్రులు ఆల్రెడీ మైనారిటీస్ మీకు చూస్తే ఆడపిల్లలు ఎక్కువ మంది ఉంటారు. సో వాళ్ళకి చదువు ఎంతగా చేయించలేని పరిస్థితిలో ఉంటారు తల్లిదండ్రులు.
కరెక్ట్.
బట్ స్టిల్ తను కూడా ఎంతో కొంత చదువుకొని టెన్త్ నైన్త్లోనే ఏదో ఒకటి చేయాలనుకొని బయటికి వెళ్ళి హెల్ప్ చేద్దాము, ఫ్యామిలీకి తల్లిదండ్రులకి ఒక హెల్పింగ్లా ఉంటుందని చెప్పి ఏదో ఒక జాబ్ చేయడానికి వెళ్తుంటుంది. సో అందులో మ్యారేజ్ కూడా చేయాలని, వాళ్ళ బాధ్యతలు తొందరగా తీర్చేసుకోవాలని కూడా తల్లిదండ్రులు ఆకాంక్షిస్తూ ఉంటారు.
అవును అవును
సో ఇట్లాంటి టైంలో తను ఆ జాబ్ చేస్తుందని చెప్పి మ్యారేజ్ చేశారంట. చేశాక అమ్మాయికి ఇద్దరు పిల్లలు పుట్టారు. ఆ తర్వాత తను జాబ్ మానేసింది అంతకుముందే. అప్పుడు ఇంకా నువ్వు మీ తల్లిదండ్రులు జా నువ్వు ఇస్తా అన్న డౌరీ ఇవ్వట్లేదు, మరి నువ్వు జాబ్ చేసి మాకు తీసుకుని రా సంపాదన, మీ తల్లిదండ్రులు ఇవ్వకపోతే నువ్వు నువ్వు కూడా తేకపోతే తల వాళ్ళ దాంట్లో ఉంది కదా, తలకి ఇప్పుడు రద్దు చేశారు.
అవును
బట్ స్టిల్ కొన్ని అధికారం వల్ల వాళ్ళు మొగ వాళ్ళ జాతిని వాళ్ళు ప్రకటించుకుంటూ ఉంటారు ఆడాల మీద అరే అరాకించ అరాచించడానికి. They have to give this into a different mode the situation.
అవును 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 అవును
So ఇట్లాంటి సందర్భాల్లో ఆ అమ్మాయి నన్ను అడిగిన, అక్క ఇట్లా ఉంది కొంచెం నాకు హెల్ప్ చేయంటే, సో నేను వాళ్ళ తల్లిదండ్రులని సపరేట్ సపరేట్గా కౌన్సిలింగ్ చేశాను. అట్లాగే వాళ్ళ భర్తని, వాళ్ళ అత్తని, వాళ్ళ మామని కౌన్సిలింగ్ చేసాను. చూడని చెప్పాను అనమాట, పిల్లలు పుట్టాక మీరు ఇట్లా చేయడం కరెక్ట్ కాదు, ఒక మహిళని మీరు ఒక డబ్బుని తే తెచ్చే ఒక యంత్రంగా చూడడం అది అంతకన్నా సరికాదు. మీరు నీకు దేవుడు కాలు చేతులు ఇచ్చారు, అట్లనే నీకు చదువుకు చదువు ఇచ్చారు. సో తను మీ కుటుంబంని బో భరించడానికి ఒక ఒక ఇంటి నుంచి మీ ఇంటికి వచ్చింది, మిమ్మల్ని నమ్ముకొని వచ్చింది. మిమ్మల్ని నమ్ముకొని వచ్చినప్పుడు మీరు తనని అలా చేయడం ఎంతవరకు సాధ్యమని చెప్పి ఒక మంచి రీతిలో కౌన్సిలింగ్ ఇచ్చాను. ఆ తర్వాత వాళ్ళ అత్తమామలు కూడా, తను కూడా ఒక స్త్రీ అని తన అత్త కూడా కాస్త కాంప్రమైజ్ అయ్యారు. తర్వాత తల్లి పిల్ల ఇద్దరు, తనకు కూడా ఇద్దరు కూతుర్లు. సో ఇద్దరు కూతుర్లు ఉన్న వాళ్ళు ఇల్లు ఎప్పుడు కూడా ఎదుగుతూ ఉంటుంది. అది నా భవిష్యత్తులో నేను చాలామంది నేను చూశాను in previous my past experience. So ఇట్లాంటి ముద్దులు ఇద్దరు రత్నాల పిల్లల్ని చూసుకొని మీరు ఇన్ఫ్యాక్ట్ ఇప్పట్లో మనకు తెలంగాణ ప్రభుత్వం చూసారంటే షాదీ ముబారక్ అని ఎన్నో స్కీమ్స్ ఇస్తున్నారు. ఆడవాళ్ళకి special coachings, skill development trainings ఇచ్చి వాళ్ళకు కూడా జాబ్స్ ఇస్తున్నారు. సో మీరు సపోర్ట్ చేయండి, తను తనని ఎదిగింపజేయడానికి సపోర్ట్ చేయండి, కానీ అరాకరించి ప్లస్ తనని బలవంతం పెట్టి తనకి ఇష్టం లేని పని చేయించొద్దు. ఎందుకంటే ఇందాకే మనం చెప్పుకున్నాం స్త్రీలను గౌరవించాలని చెప్పి. సో దాన్ని వాళ్ళని మోటివేట్ చేసి మైనారిటీస్ అయినా కూడా వాళ్ళకి మన స్త్రీని గౌరవిస్తే వాళ్ళకి ఎట్లా ఎదుగుతుందని చెప్పి వాళ్ళకి చెప్పడం జరిగింది. సపరేట్ సపరేట్ కౌన్సిలింగ్స్ చేయడం జరిగింది. తద్వారా ఇప్పుడు ఆ అమ్మాయిని వాళ్ళు బాగా చూసుకుంటున్నారు. అండ్ దాని ఒక సా ఒక సంసారం నిలబెట్టినందుకు కూడా నేను చాలా గర్వపడుతున్నాను.
వెరీ నైస్ అండి, చాలా బాగా చెప్పారు. అలాగే ఇప్పుడు సమాజంలో రెండు కోణాలు ఉన్నాయి, అంటే స్త్రీలలోనే రెండు కోణాలు ఉన్నాయి. ఒకళ్ళు అసలు అవిద్యతో బాధపడుతున్నారు, అసలు విద్య లేకుండా వాళ్ళకి ఆహార పోషణ ఎలా తీసుకోవాలి ఏమీ తెలియకుండా కొంతమంది స్త్రీలు ఉన్నారు. మరికొంతమంది గగన తలంలోకి రోదసిలోకి దూసుకుని వెళ్ళిపోయారు. మరి ఇద్దరిలో ఈ అసమానతలు ఎందుకు ఎందుకు ఇలా సమాజంలో స్త్రీల పట్ల అసమానతలు ఉన్నాయి? అవి తొలగాలంటే ఏం చేయాలి? యాజ్ ఏ మోటివేటర్గా మీరు వారికి ఏం చెప్పదలుచుకున్నారు మీరు చెప్పండి. ఆ తర్వాత సరస్వతి గారు, మీరు కారుణ్య రక్షణ సమితి ఉన్నారు కాబట్టి ప్రెసిడెంట్గా మీరు ఎలాగ ఫీల్ అయ్యారు, మీ యొక్క అభిప్రాయాలు ఏమిటి, ఎలా చేస్తే మనం ఈ అసమానతల్ని స్త్రీలలోనే తొలగించగలం?
ఈ స్త్రీలు ఎప్పుడు వాళ్ళని వాళ్ళు తక్కువగా ఎప్పుడు అనుకోకూడదు. వాళ్ళు ఒక కల పెట్టుకోవాలి. వాళ్ళలో ఒక కలను కనుక వాళ్ళు కనగలిగే శక్తి ఉంటే వాళ్ళలో ఆత్మవిశ్వాసం అనేది ఖచ్చితంగా పెరుగుతుంది. ఇప్పుడు వాళ్ళను వాళ్ళు నమ్ముకోవాలి. వాళ్ళను వాళ్ళు కన్న కలని ఖచ్చితంగా నెరవేర్చుకోవాలనే పట్టుదలలో కనుక వాళ్ళు నిల్చుకో నిలబడ నిలబడగలిగితే వాళ్ళకు విద్య అని, చేతి నైపుణ్యాలని, ఇవాళ రోజు వాళ్ళ కలలు, ఒక వయసు అనేది దీనికి బెరియర్ కాదండి. ఏ వయసులోనైనా ఏ మహిళనైనా తను సాధించుకోవాలనుకుంటే తన ఏ రంగానికైనా వీలైనంత వరకు తన నాలెడ్జ్కి ఇంకా కొంచెం మెరుగ్గా ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. లక్కీలీ మన ఎడ్యుకేషన్ సిస్టంలో కూడా కొంతమంది మహిళలు ఎవరైతే స్కూల్ వాళ్ళ ఏజ్ ప్రకారంగా స్కూల్కి వెళ్ళలేక మరి కాలేజీలకు వెళ్ళలేక ఉన్న మహిళలకు కూడా మన ఓపెన్ డిగ్రీస్ అంబేద్కర్ యూనివర్సిటీ నుంచి మీకు వివిధ యూజీసీ ప్రోగ్రామ్స్ మూలన వాళ్ళకి టెన్త్ క్లాస్ నుండి ఎంట్రన్స్ తీసేసుకొని వాళ్ళు డెఫినెట్గా డిగ్రీస్ కంప్లీట్ చేయొచ్చు, వాళ్ళ పీజీ కంప్లీట్ చేయొచ్చు, పిహెచ్డి కూడా వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సో ఇక్కడ ఏజ్ క్రైటీరియా అనేది మీకు లేనప్పుడు, సో విద్య అనేది ప్రతి మహిళ వాళ్ళకి అవకాశాలు ఉన్నప్పుడు విద్య విద్య ఉంటేనే వాళ్ళు ముందుకు సాగగలుగుతారండి. వాళ్ళకి విద్య అభ్యసించాలనే ఒక కోరిక కలగాలి వాళ్ళ హృదయంలో. సో తప్పకుండా మహిళ తనను తాను విద్యతోనే తన జీవితాన్ని సహకరి సహకారంతో తన విజయాన్ని సాధించుకో విజయ సాధించగలుగుతారు.
విద్యతోనే విజయాన్ని సాధించగలదు, అలా గగనతలంలోకి వెళ్ళగలదు,
యా ప్రతి మహిళ తన కలను నెరవేర్చుకోవాలంటే తన రోజు ఒకరి అనుభవం, పుస్తకం అంటే ఏంటంటే ఒకరి అనుభవం, ఖచ్చితంగా పుస్తకాలు చదివే అలవాటు చేసుకోవాలి. సో చదువు అనేది ఏ వయసులోనన్నా నేర్చుకోవచ్చు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇంకా ఒక మంచి ఉదాహరణ, ఇవాళ రోజు ఒక సింగర్ వచ్చారు, తనకి విద్య లేకుండా కూడా ఎంతోమంది డైరెక్టర్లు తనని ప్రోత్సహిస్తూ సినిమాలో కూడా పాడే అవకాశాలు దొరుకుతున్నాయి. మేడం బేబీ గారు తను ఒక సమాజానికి ఒక గొప్ప ఉదాహరణ అండి. చదువులు చదువుకుంటేనే మనము ముందుకు వెళ్ళగలుగుతాము అనే మాటని తన మార్చివేసి తన విద్య విద్య లేకుండానే ఆ స్థాయికి ఒక మహిళ ఎదగలిగింది, అంత చక్కగా పాడగలుగుతుంది. ఒక మీన్స్ సంగీత పరిజ్ఞానం లేని వ్యక్తి తను. సో ఇక్కడ మీకు నిరూపణ అయింది ఏంటంటే, ఒక మనిషిలో ఒక బలమైన పట్టుదల, ఒక కోరిక ఉంటే, ఒక కళ ఉంటే ఖచ్చితంగా ఆ మహిళ సాధించుకోగలుగుతుంది అండి. సో తప్పకుండా వాళ్ళు కలలుగానే శక్తి వాళ్ళలో పెంచుకోవాలి. ఆ కళకి వాళ్ళు సార్థకం చేసుకోవాలంటే వాళ్ళతో పట్టుదల అనేది వాళ్ళలో చాలా అవసరం అండి.
చాలా అవసరం అంటారు. మరి సరస్వతి గారు, మరి ఈ అసమానతల్ని ఎలా తొలగించాలి? ఆ విద్య నుంచి మనం కోరుకున్నటువంటి స్థానంలోకి వెళ్ళాలి అంటే అలా వెళ్ళిన స్త్రీలు కూడా మన ముందున్నారు. మరి వాళ్ళు వాళ్ళకి వీళ్ళకి ఏమిటి తేడా? ఇది ఎందుకు జరుగుతుంది సమాజంలో? ఈ రెండు అసమానతలు తొలగాలంటే మనమేం చేయాలి స్త్రీలుగా?
ఫస్ట్ మీరు మనం చెప్పాలంటే స్త్రీ అంటేనే శక్తి రూపం అండి. సో ప్రతి ఒక్క స్త్రీలను ఒక నైపుణ్యత ఉంటుంది, దాన్ని మనం వెలికి తీయాలి. ఆ వెలికి తీసే దృక్పథంలోనే ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి. నాకు ఎన్నో ఇంట్రెస్ట్లు ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసారంటే యాజ్ ఏ హౌస్ వైఫ్గా, తల్లిదండ్రులకు ఒక కూతురుగా, అత్తమామలకు ఒక కోడలుగా, పిల్లలకు ఒక తల్లిగా, సంఘ సేవకురాలుగా, ఎన్నో విధాలుగా ఒక్కదాన్ని అన్నీ డీల్ చేస్తున్నాను. అది మెయిన్ ఇంట్రెస్ట్ అనమాట. నా ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను ఒకదాన్నైనా నా టైమింగ్ని నేను అట్లా సెట్ చేసుకొని నేను చేయగలుగుతున్నాను. సో ప్రతి ఒక్క స్త్రీ కూడా తన ఉన్న నైపుణ్యాన్ని ఫ్యామిలీ సపోర్ట్తోని బయటికి తీసుకుని రావాలి. ఎందుకంటే ఫ్యామిలీ సపోర్ట్ చేయలేకపోతే స్త్రీ ఏం చేయలేదు నా దృష్టిలో.
చేయలేదు, అది నిజమండి.
ఎందుకంటే ఇప్పుడు కంపల్సరీ ఫ్యామిలీ సపోర్ట్ అనేది మెయిన్ ఉండాలి. At the same time family support ఉండిందంటే మనం ఎంత హైట్కైనా ఎదగొచ్చు, because they are the first backbone for us.
అవును,
ఇందులో నేను చెప్పాలంటే నేను చాలా అదృష్టవంతురాలని. నాకు మా తల్లిదండ్రులు కానివ్వండి, అలాగే మా హస్బెండ్ విష్ణు గారు కానివ్వండి, మా అత్త సరస్వతి గారు కానివ్వండి, అందరు కూడా నాకు మంచి సపోర్ట్ చేశారు. అట్ the same time మా పిల్లలు ఇప్పుడు చదువుతున్నారు. మా పాప ఎంటెక్ చదువుతుంది, మా బాబు ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నారు. వాళ్ళు కూడా మమ్మీ నువ్వు మేము చదువుకుంటాము, నీ వర్క్ ఉంటే నువ్వు చెయ్యి అని నాకు సపోర్ట్ చేశారు. సపోర్ట్ చేయబట్టి నేను ఇన్ని రంగాల్లో నా వంతు కృషిని నేను చేయగలుగుతున్నాను.
నిజం నిజం అది.
సో ఒక స్త్రీకి సపోర్ట్ అనేది చాలా అవసరము. అది ఫ్యామిలీ ద్వారానే దొరుకుతుంది. ఎంత సమాజంలో మనకు సపోర్ట్ చేసినా కూడా స్టార్ట్ సపోర్ట్ అనేది ఫ్యామిలీ నుంచే స్టార్ట్ అవ్వాలి. సో అట్లాగే మీరు ముందు కాలంలో చూసారంటే ఒక్కొక్క కుటుంబంలోనూ ఐదుగురు ఆరేసి పిల్లలు ఉండేవాళ్ళు. సో ఇప్పుడు మనం చూస్తుంటే ఒక ఇంటికి ఇద్దరు పరిమితం అవుతున్నారు. సో ఇది ఎందువల్ల జరుగుతుందంటే మనకు వచ్చే డెవలప్మెంట్స్లో కాస్ట్ ఆఫ్ లివింగ్ అనేది పెరిగిపోతూ ఉంది. అప్పట్లో ఐదుగురు పిల్లలున్నా సమానంగా చదివించడానికి కానీ అప్పట్లో పాఠశాలలు అవన్నీ కూడా ఇంత అప్డేటెడ్గా ఉండేది కావు. అప్పటి స్థాయి చదువే వేరుగా ఉండేది. అప్పటి స్థాయి టెన్త్ ఇప్పుడు మనం ఫస్ట్ క్లాస్లో చదువుతున్నాం. సో అంత డీవియేషన్ వచ్చేసింది. ఆ ఎడ్యుకేషన్ అన్నది మనము డే బై డే అప్డేట్ చేసుకోవాలి. సో ఒక స్త్రీగా చదువు ఉండాలి, కానీ చదువే కంపల్సరీ ఉండాలని కూడా నేను అనుకోవట్లేదు. సంస్కారం ఉండి ఆడ ఆడవాళ్ళకి మనకు శక్తిని ఉండి మన నైపుణ్యాన్ని మనం ఒక సింగర్గా కానివ్వండి, ఒక డాన్సర్గా కానివ్వండి, ఇవన్నీ అవ్వడానికి చదువు అవసరం లేదు. దాంట్లో ఉన్న ఒక నైపుణ్యత ఉంటే సరిపోతుంది.
అవును.
సో ఆ నైపుణ్యాన్ని మనం గమనించాలి, దాన్ని ఫ్యామిలీ సపోర్ట్తో బయటికి తీసుకొని రావాలి. సో వండర్స్ చేయగలరు వాళ్ళు, ఎందులో తక్కువ పోరండి. ఈవెన్ ఒక పిహెచ్డి చదువుకున్న అమ్మాయి, ఒక డాన్సర్గా ఎదిగిన అమ్మాయి కూడా ఈక్వల్గా అని నేనైతే చెప్పగలుగుతాను. సో తను నేను చదువుకోలేదు, తను పిహెచ్డి చేసింది, తను డాక్టరేట్ వచ్చింది, నేను ఉట్టి డాన్సర్నే అని అని తను ఎప్పుడు ఫీల్ అవ్వదు. తను గర్వపడుతుంది, నాకు చదువు లేకపోయినా నేను పిహెచ్డి. డాక్టర్స్కి ఇప్పుడు ఎంతో మంచి నా నాట్యం చేసే వాళ్ళందరూ కూడా పిహెచ్డీస్ వస్తాయి డెఫినెట్గా.
అవును. అవును.
అట్ the same time ఒక డాక్టరేట్కి వస్తుంది. So equal to her even then, even she by her profession she become doctor.
అంటే ఏంటి అంటే ఇప్పుడు ప్రస్తుతం మనం ఏదైతే చెయ్యాలి అని అనుకుంటున్నామో, సమాజంలో మన స్థాయి ఏంటి, మనం ఎలా నిలబడాలి అని అనుకుంటున్నామో, దానికోసం ముందుగా మనం ఉషా గారు చెప్పినట్టు కలలు కనాలి. కలలు కన్న తర్వాత దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవటానికి, సఫలీకృతులు కావటానికి ఎంతో కష్టపడాలి, ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, మనకు మనగా మనముగా ఆత్మవిశ్వాసంతో ఎదగాలి.
ఎదగాలి,
అటు చదువు ఉన్నా చదువు లేకపోయినా చదువు
ఇవాళ
కాన్ఫిడెంట్గా స్ట్రాంగ్గా ఉండాలి.
ఉంటే సపోర్ట్ తీసుకోవాలి, ఇంకా స్ట్రాంగ్గా ఉంటాం. నేను అనుకునేది ఏంటంటే చదువు ఉండడం వల్ల ఈ యొక్క డ్రీమ్స్ కూడా కరెక్ట్ పాత్ దొరుకుతుంది.
సో దానికి ఉదాహరణ నేను చాలా అదృష్టవంతురాలనండి. నా ఫ్యామిలీ సపోర్ట్ నాకు చాలా ఉంది. నేను ఓపెన్ డిగ్రీ నుంచి గ్రాడ్యుయేషన్ చేస్తూ, నా పీజీ చేస్తూ, నేను ఇవాళ రోజు సక్సెస్ఫుల్గా ఒక ఫ్రీలాన్స్ పర్సనాలిటీ డెవలప్మెంట్ ట్రైనర్, ఒక మోటివేషనల్ స్పీకర్, కౌన్సిలర్ అవ్వటానికి నా ఫ్యామిలీయే నాకు బ్యాక్ బోన్ అండి. నేను ఈ ఇలా క్రమంలో నేను నాకు ఒక అవకాశం దొరికింది. సివిల్ ఆస్పిరెంట్స్ కోసము ఒక ఆన్లైన్ వెబ్సైట్ ఉందండి, online hyphen I A S dot com అని చెప్పేసి. ఇది ఫిజికల్లీ అండ్ విజువల్లీ ఛాలెంజ్ స్టూడెంట్స్కి ఈ ఆన్లైన్ వెబ్సైట్ అండి.
మహిళలకి మనం ఎటువంటి చర్యలు చేపట్టాలి అంటే మోటివేషనల్గా ఈ నాలుగు మహిళల స్ట్రెస్ ఈ నాలుగు తోటి మనం ఓవర్కమ్ చేయొచ్చు.
ఇప్పుడు ఈ ఈ మహిళల స్ట్రెస్ అంటే నేను తల్లుల బా యా ఓవర్కమ్ చేయగల, ఎస్పెషలీ తల్లులు. ఇప్పుడు మహిళ ఫస్ట్ గృహిణిగా ఉండి తల్లి పాత్ర. సో తల్లి పాత్రలో కొద్దిగా స్ట్రెస్ రిలీవ్ చేయడానికి నేను I explain the education system, because ఈ ట్రెండ్లో ఒక మహిళ కూడా తన విద్యలో ఎదగాలంటే తన ఒక ఎస్సే రైటింగ్ మీద ఫోకస్ చేయగలిగితే తనలో ఒక డిఫరెంట్ అంటే తన నైపుణ్యాలన్నీ బయటికి వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నట్టు.
okay, ఈ ఈ నాలుగు సిస్టమ్స్ చాలా మనకి ఉపయోగపడతాయంటారు. మనం ఒక్క క్వశ్చన్ మన సరస్వతి గారిని అడుగుదాం. రాజకీయంగా ఈ రోజున మహిళలు ముందుకొస్తున్నారు, మరి వాళ్ళు ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నారు? ఇంకా ముందుగా రాజకీయాల్లోకి మహిళలు కూడా రావాలి అంటే మీరిచ్చే సలహా సూచనలు ఏమిటి వాళ్ళకి?
రాజకీయంగా మహిళలు ఎదగాలంటే తప్పకుండా అఫ్కోర్స్ అగైన్ ఫ్యామిలీ సపోర్ట్ అనేది కంపల్సరీ ఉండాలండి. ఎందుకంటే అది నిరంతరం కొనసాగే టైం, అది దానికి టైం అనేది ఉండదు. ఎందుకంటే మనకు ప్రజల్లో ఉండిపోవాలంటే టైం అవన్నీ చూసుకోవడానికి వీలు ఉండదు. సో ప్రతి దగ్గర ఎక్కడ సమస్యలున్నా ప్రజల్లో ఒక మనిషిగా మనము ఎప్పుడైతే బయట అడుగు పెట్టాలని నిర్ణయించుకుంటామో అప్పుడు ఇంకా కంపల్సరీ ఫ్యామిలీ సపోర్ట్ అన్నది కావాలి. ఎందుకంటే ఎన్నో ఒదు ఒదుదుడుకులు వస్తుంటాయి, ఆడదానికి ఆడదే శత్రువు అన్నట్టు. ఒక ఎదుగుతున్నప్పుడు చాలామంది వెనకకి లాగాలని చూస్తుంటారు, బట్ అదే మనకు ఎదుగుతున్న దానికి నిదర్శనం. ఏదో లాగేస్తున్నారని చెప్పి మనం ఫీల్ అయ్యే అవసరం లేదు, మనం ఎదుగుతు ఎదుగుతున్న దానికి అదే నిదర్శనము. ఎన్నో ఎన్నో విధాలుగా ఎంతోమంది మనల్ని వెనకలాడడానికి ట్రై చేస్తుంటారు, బట్ అదే విధంగా నారీ శక్తిని మనం ఉపయోగించుకోవాలి. మన మంచితనాన్ని చూసి మనము వాళ్ళని మనం వాళ్ళలాగా లేము ఎందుకని వాళ్ళు ఆలోచించుకునేలాగా మనం ఉండాలి. ఎందుకంటే పాలిటిక్స్లో దిగడం అనేది సామాన్య విషయం అయినది కాదు. ప్రతి మనిషికి ఒక కుతూహలం ఉంటుంది డెఫినెట్గా, ఒక రాజకీయ రంగంగా వెళ్ళాలి అన్నది. అది డెఫినెట్గా అందరికీ సాధ్యమైన విషయం కాదు. బట్ లేడీస్ని ఎంకరేజ్ చేయడానికి మన తెలంగాణ ప్రభుత్వం కూడా ఆడవాళ్ళని గౌరవిస్తుంది. మీకు తెలిసినట్టు మన తెలంగాణ సీఎం కేసీఆర్ గారు కూడా ఆడవాళ్ళని ఎంతో ఉన్నత స్థాయిలో తీసుకెళ్ళడానికి ఆయన కూడా ఎన్నో విధాలుగా కృషి చేస్తున్నారు. అట్ the same time మీరు చూసారంటే ఇప్పుడు మనకు కవితక్క ఉదాహరణ, తను ఎంతో ఎంపీగా మన నిజామాబాద్ జిల్లా నుంచి ఎంపీగా ఉన్నారు. బట్ స్టిల్ ఆడవాళ్ళని తనని మెచ్చుకుని తన మన బతుకమ్మ సంప్రదాయమైన బతుకమ్మలో కూడా తను ఎంతోమందిని ఎంకరేజ్ చేస్తుంది. ఇక్కడే కాదు మన దేశ విదేశాల్లో కూడా తను వెళ్ళి మన కల్చర్ని ఇచ్చేస్తూ ఉంటుంది. అట్లాగే కవితక్క స్ఫూర్తిదాయకంగా మనము ఆడవాళ్ళం కంపల్సరీగా వెళ్ళొచ్చు. దానికి తెలుగు మన తెలంగాణ దేశం కూడా ఎంతో మందిని అభివృద్ధి చేయడానికి వాళ్ళు కూడా ఇచ్చేస్తున్నారు. అట్ the same time ఆడవాళ్ళని కూడా చదువులేని వాళ్ళకి డ్వా డ్వాక్రా మహిళలనే కానివ్వండి, అల్లికలలో కానివ్వండి, కుట్టు మిషన్లలో కానీ నైపుణ్యం ఇవ్వడానికి ట్రైనింగ్ స్కిల్స్ కూడా పెడుతున్నారు. డెఫినెట్గా వాళ్ళు రాణించడానికి ఆస్కారం ఉంది.
చాలా చక్కగా చెప్పారండి సరస్వతి గారు ఇంకా ఉషా గారు. మరి ఎలా స్త్రీలు ముందడుగు వేయాలో, వారి సమస్యలు నేటి సమాజంలో ఎలా ఉన్నాయో, వాటిని ఏ విధంగా అధిగమించాలో, ఫ్యామిలీ సపోర్ట్ తోటి ప్రతి స్త్రీ అన్ని రంగాల్లో ఎలా ముందంజ వేయాలో ఎంతో చక్కగా వివరించారు. మరి ఇదే స్ఫూర్తితో మరి వచ్చే సంవత్సరం మనం ప్రపంచ మహిళా దినోత్సవాన్ని మరింత సంబరంగా వచ్చే సంవత్సరం జరుపుకుంటామని ఆశిస్తూ ప్రేక్షకులకి మరియు ఈరోజు ఇక్కడికి విచ్చేసినటువంటి అతిథులకి అందరికీ కూడా జై జై శంకర.